సమాజాన్ని ముందుకు తీసుకుపోవాలంటే సమర్థవంతమైన నాయకత్వం కావాలి. జాతి నవనిర్మాణం జరగాలంటే నాణ్యమైన నాయకత్వం కావాలి. బాధ్యతగా వ్యవహరించాలంటే బలమైన నాయకత్వం కావాలి. అభివృద్ధి జరగాలంటే ఆదర్శవంతమైన నాయకత్వం కావాలి. కానీ సరైన నాయకుడిని ఎన్నుకోవాలంటే మనకు శక్తి కావాలి. ఓటు ద్వారా వచ్చిన ఆ శక్తిని వినియోగించుకోవాలంటే ఓటరుకు విచక్షణ కావాలి. సరైన నాయకత్వం సరళగారి రూపంలో మా బడికి ఎలాగూ ఉంది. అలాగని మేము మా స్కూల్ గురించి మాత్రమే ఆలోచించి ఊరుకోలేం కదా. మేము అంటే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నాగుపల్లి వాళ్ళం ఈ సమాజం గురించి ఆలోచించాం. చురుకైన మా సోషల్ మాస్టర్లకు తోడుగా నిలిచాం. ఈ ఓటర్ల దినోత్సవం సందర్భంగా మా పాఠశాల సాంఘిక శాస్త్రోపాధ్యాయులు రాము ఖేరియా గార్ల సందేశం విన్నాం.
ఈరోజు ఓటర్స్ డే సందర్భంగా మా పాఠశాల జెడ్పిఎస్ఎస్ నాగుపల్లి పాఠశాలలో చైతన్య రథాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చైతన్య రథాన్ని తీసుకొని గ్రామంలో వెళ్ళి ఓటర్స్ని అవేర్నెస్ కల్పించడం కోసం ర్యాలీ ఏర్పాటు చేశాం విద్యార్థులతో. సో ఆ ఉద్దేశంలో భాగంగా, సో ఓటర్స్ డే సందర్భంగా ఈరోజు దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో ప్రతి సంవత్సరం మనం జనవరి 25 ఓటర్స్ డే జరుపుకోవడానికి గల కారణం ఏంటంటే, 1950 జనవరి 25న ఎన్నికల సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ ఎన్నికల సంఘాన్ని ఏర్పాటు చేసే ఉద్దేశంలో భాగంగా ఏర్పాటు చేసిన సందర్భంగా జనవరి 25వ తారీఖున ప్రతి సంవత్సరం మనం ఓటర్స్ దినోత్సవంగా ఏర్పాటు చేసుకుంటున్నాం. సో అందుకోసమే దాని యొక్క ముఖ్య ఉద్దేశం అది. 2011 నుంచి జనవరి 25 నుంచి ప్రతి సంవత్సరం జనవరి 25న మనం ఓటర్ దినోత్సవాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. యువ ఓటర్స్ని అవేర్నెస్ కల్పించడం కోసం, వారి యొక్క ఓటు హక్కుని తెలియపరచడం కోసం, ఓటు హక్కుని ఎలా వినియోగించుకోవాలి, యువకులను ఉత్సాహపరచడం కోసం. సో ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఓటు హక్కు యొక్క ప్రాధాన్యతను తెలుసుకొని ఓటు హక్కుని వినియోగించుకోవటంలో భాగంగా ఒక మంచి నాయకుణ్ణి ఎన్నుకొని మీ యొక్క ఓటు హక్కుని వినియోగించుకోగలుగుతారని కోరుచున్నాం. సో ఈ చైతన్య రథాన్ని తయారు చేసినటువంటి మా పాఠశాల తెలుగు ఉపాధ్యాయులు గారు కృష్ణార్జునరావు సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
హెచ్ఎం గారి అనుమతితో, సహోపాధ్యాయుల సూచనలతో, పిఎల్ఎం చేసి బహుమతులు పొందిన అనుభవంతో ఈ వాహనాన్ని లో కాస్ట్, ఫ్రీ కాస్ట్గా రూపొందించాను. అందంగా తయారైన ఈ వాహనానికి నా మిత్రులు రావెళ్ల రమేష్ గారు మరికొన్ని హంగులద్దారు. ముచ్చటగా తయారైన ఈ బండిని చూసి చుట్టూ చేరిన పిల్లలు మురిసిపోతున్నారు. నాకైతే BMW కొన్నంత ఆనందంగా ఉంది. బడికి హెచ్ఎం గారు ఈ బండికి డ్రైవర్ అయి నడిపించగా, సహోపాధ్యాయులతో ట్రక్కు కిటకిటలాడుతుండగా, పిల్లలు గొంతెత్తి నినాదాలు చేస్తుండగా, కొత్త ఓటర్లను అవగాహన పరచడానికి, పాత ఓటర్లను ఉత్సాహపరచడానికి నాగుపల్లి గ్రామ వీధుల్లోకి ర్యాలీగా వెళ్ళిన నా అనుభూతిని ఈ వీడియో ముఖంగా మీతో పంచుకుంటున్నాను.
జాతీయ ఓటరు దినోత్సవం సందర్భంగా దేశ పౌరులందరికీ ఓటరు దినోత్సవ శుభాకాంక్షలు. ఈ చైతన్య రథాన్ని ఉపయోగించి ప్రజల్లో ఓటు పట్ల అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేశాము. దీని పేరే చైతన్య రథం. ఈ ప్రజల్ని చైతన్యం చేయటంలో చైతన్య రథం అనేది ప్రధాన పాత్ర వహిస్తుంది అనుకున్నాం. దీన్ని ఎంతో వ్యయ ప్రయాసాలకు కోర్చి తయారు చేసినటువంటి ముఖ్య సూత్రధారి తెలుగు ఉపాధ్యాయులు కృష్ణార్జున్ సార్ అండ్ రమేష్ గారు, వీరికి మా పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రజల్లో అవగాహన కలిగి మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి వాళ్ళు నాయకులుగా వచ్చినట్లయితే దేశాన్ని బాగు చేయటానికి, దేశాభివృద్ధి జరగటానికి చాలా దోహదపడుతుందని మేము భావిస్తున్నాం. విద్యార్థుల్లో ఇలాంటి అవగాహన కల్పించి వారి తల్లిదండ్రుల్లో కూడా అవగాహన కల్పించడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేశాం.
ఈ వెహికల్ మోడల్ తయారు చేయడానికి అనుమతినిచ్చిన హెచ్ఎం గారికి, నాతో కలిసి శ్రమించిన రావెళ్ల రమేష్ గారికి, ప్రోత్సహించిన సహోపాధ్యాయులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నాకు సహకరించిన విద్యార్థులకు నా ఆశీస్సులు. ఈ వీడియో చూస్తున్న వారికి ధన్యవాదాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి. మీ Krishnarjun Rangapuri.